సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ సామ్రాజ్ఞి, రచన వనజ తాతినేని. కథ వినండి. సామ్రాజ్ఞి. ఈరోజేనా మీ అత్తామామ వచ్చేది? కూతురు ఉత్పలను అడిగింది తల్లి అరుణ. అవునమ్మా, ఆ నెల్లు వారిని భరించాలంటేనే భయమేస్తుంది. శ్రీకర్కి తల్లిని చూస్తే చాలు ఆమెపై ప్రేమ వరద గోదావరిలా పొంగుతుంది. ఆమెమో కొడుకు ఇద్దరు బిడ్డల తండ్రైనా ఇంకా పసివాడిలా చూస్తూ నోట్లో ముద్దలు పెడుతుంది. మా అమ్మ వస్తే నీకు వంట పని తప్పుతుంది, మా అమ్మ ఎంత బాగా వంట చేస్తుందో అని ఊరిస్తున్నాడు. అంత ఆందోళన పడకు, అసలు ఆమెను వంటింటి వైపు రానీయకు. నీకు కష్టమైనా సరే ఉదయం టిఫిన్ వంట రెండు చేసి అక్కడ పడేయ్. మీ అత్తగారి సంగతి నాకు బాగా తెలుసు. వీలైనంతగా వాళ్లను పట్టించుకోకు. అభిమానం దెబ్బతింటే ఉండమన్నా ఉండదు. నెల రోజుల కల్లా తిరుగు ప్రయాణంలో ఉంటారు, విషబోధ చేసింది కూతురికి. సరేనమ్మా, రోజు ఇలా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కాల్ చేస్తాను, ఉంటా, బాయ్. శ్రీకర్ది రిమోట్ జాబ్. మధ్యాహ్నం మూడున్నరకు కమ్యూనిటీ బస్ స్టాప్ నుండి పిల్లలను ఇంటికి తెచ్చుకుని స్నాక్స్ ఇచ్చి పిల్లలను తీసుకుని ఎయిర్పోర్టుకు బయలుదేరాడు. గంటకు పైగా ప్రయాణ దూరం, హెవీ ట్రాఫిక్, ఒక అరగంట ఆలస్యం అయ్యేటట్టుంది అనుకున్నాడు. రోజు ఇలాంటి హెవీ ట్రాఫిక్లో నుండే ఉత్పల ఇంటికి రావాలి. పాపం అలసిపోతుంది. అమ్మ ఉన్నన్నాళ్ళు వంట చేసే పని ఉండదు. పిల్లలు నాన్నతో గడుపుతారు. మా ఇద్దరికీ తీరిక దొరుకుతుంది. ఈ స్ప్రింగ్ అంతా హాయిగా గడిచిపోతుంది అనుకున్నాడు. సరళ శ్రీనివాస్ ఇమ్మిగ్రేషన్ ముగించుకుని లగేజ్ కలెక్ట్ చేసుకుని బయటకు వచ్చేసరికి శ్రీకర్ పిల్లలు కనపడ్డారు. మూడేళ్ల తర్వాత కొడుకుని పిల్లలను చూడటం వారికి సంతోషం కలిగించింది. ఫారిన్ ట్రిప్ అదే తొలిసారి కావటం, ముప్పై గంటల సేపు ప్రయాణం వల్ల తల్లిదండ్రులు బాగా అలసిపోయారనిపించింది శ్రీకర్కు. ఇంకో గంటన్నరకు ఇంటికి చేరుకున్నారు. ఉత్పల ఇచ్చిన కాఫీ సేవించి ఇండియా నుంచి తెచ్చిన సరంజామా అన్నీ పరచింది సరళ.
బంగారు నగల బహుమానాలు, పట్టుబట్టలు, మిఠాయిలు, పచ్చళ్ళు, వడియాలు అన్నీ చూసి ఉజ్వల సంబరపడింది. అమ్మా, గోంగూర పచ్చడి ఉలవచారు ఓపెన్ చేసి అన్నం కలిపి పెట్టమ్మా అడిగాడు శ్రీకర్. సరళ తల్లి మనసు ఆర్ద్రమైంది. వేడివేడి అన్నంలో గోంగూర పచ్చడి నెయ్యి వేసి ముద్దలు చేసి కొడుక్కి పిల్లలకు తినిపించింది. నువ్వు కూడా తినమ్మా అని కోడలికి చేతిలో ముద్దలు పెట్టింది. రెండు రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్ళి వచ్చిన ఉత్పల ఇంట్లో అడుగుపెట్టేసరికి వంటిల్లు గుమగుమలాడుతోంది. ఈవిడేదో వంటలు కానిచ్చినట్టు ఉంది. నిజం చెప్పొద్దు, నా వంటకు ఆ ఫ్లేవర్ రానే రాదు అని మనసులో అనుకుంటూ ఏం చేశారత్తయ్యా అని అడిగింది. కొబ్బరి వేసి బెండకాయ వేపుడు పప్పుచారు చేశానమ్మా. ఫ్రెష్ అయ్యిరా, నువ్వు కూడా నాలుగు ముద్దలు తిని రెస్ట్ తీసుకుందువు గాని ఉత్పల మనసులో అనుకుంది. ఈమెను వంటింటి జోలికి వెళ్ళనివ్వకూడదని తను ఎంతగా ప్రయత్నిస్తుందో అంతగా అక్కడే పాతుకుపోతుంది. శ్రీకరేమో నీ హడావిడి వంట తిని జిహ్వ చచ్చిపోయింది, అమ్మ ఉన్నన్ని రోజులు ఆమెను వంట చేయని అని గట్టిగానే చెప్పాడు. ఉత్పల ఫ్రెష్ అయి కిందకు వచ్చేసరికి సరళ పిల్లలకు గోరుముద్దలు తినిపిస్తుంది. ఒళ్ళు మండిపోయింది ఆమెకు. ఇదిగో ఇలా చేసే కొడుకుతో పాటు పిల్లలను మాయలో పడేస్తుంది, నా పిల్లలు నాకు కాకుండా చేసేస్తారు అని అతిగా ఊహించుకుంది. అత్తయ్య, మీరిలా ప్రతిరోజు చేత్తో ముద్దలు తినిపించటం అలవాటు చేస్తే అదే అలవాటుగా మారుతుంది. అలా చేయటం మాకెక్కడ వీలవుతుంది? బౌలు స్పూను ఇస్తే వాళ్లే తినేస్తారు అంది విసురుగా. సరళ చిన్నపోయింది. ప్లేట్ టేబుల్పై పెట్టి బౌల్స్ తెచ్చి ప్లేట్లో ఉన్న పదార్థాలను అందులో వేసి చెరో స్పూను ఇచ్చింది పిల్లలకు. మరొక రోజు ఉత్పల వచ్చేసరికి పిల్లలు కిచెన్ సెట్తో ఆడుకుంటూ మాట్లాడుకుంటున్నారు. నానమ్మ ఫుడ్ చేస్తే ఎమ్మి ఎమ్మీగా ఉంటాయి, నాకు ఇష్టం అంది పాప. నాకు నానమ్మ చేసిన హాట్ డోనట్స్ ఇష్టం అన్నాడు బాబు. అవి డోనట్స్ కావు, గారెలు అంటారట, తాతయ్య చెప్పారు అంది పాప. మీరు గారెలు ఎప్పుడు తిన్నారు? ఉత్పల ప్రశ్న. ఈరోజు నానమ్మ చేసింది కదా, నీకు కూడా ఉంచింది, తిను మమ్మీ అంటూ హాట్ ప్యాక్ తీసుకొచ్చి ఇచ్చింది పాప. సింక్ దగ్గరకు వెళ్ళి చేయి కడుక్కుని డైనింగ్ టేబుల్పై ఉన్న గిన్నెలు తీసి చూసింది.
చింతకాయ పచ్చడి, ఇడ్లీలకు దోశలకు పిండి, పల్లీలు వేసి చేసిన కొబ్బరి చట్నీ రెడీగా ఉన్నాయి. అమ్మయ్య, నాకు వంటగదిలో పనేమీ లేదు, రిలాక్స్ అవ్వచ్చు అనుకుని ప్లేట్లో గారెలు పెట్టుకుని చట్నీ వేసుకుంటుండగా బ్యాక్యార్డ్లో నుండి శ్రీకర్ వచ్చి, గారెలు చాలా బాగున్నాయి, నేను గట్టిగానే లాగించాను అన్నాడు. ఒళ్ళు మండిపోయింది ఉత్పలకి. వాములు తినే సోములకు పచ్చగడ్డి ప్రసాదం అంట. నేను చేసే పన్నీర్ బిర్యానీ నీ ఫ్రెండ్స్ అందరూ మెచ్చుకుంటారు, నువ్వెప్పుడైనా మెచ్చుకున్నావా? ఎంతసేపు మా అమ్మ అంత బాగా చేస్తుంది, ఇంత బాగా చేస్తుంది అని మెచ్చుకోవటమే తప్ప, నువ్వు చేసే క్యారెట్ హల్వా బాగుంటుంది, పాలక్ పన్నీరు బాగుంటుంది అని ఎన్నిసార్లు కాంప్లిమెంట్లు ఇవ్వలేదు. అంత ఉక్రోషం పనికిరాదు అన్నాడు ఉడికిస్తున్నట్లు. గరాజ్లో అత్తమామలు వాకింగ్ నుండి వచ్చిన శబ్దం వినపడి సైలెంట్ అయిపోయింది ఉత్పల. గారెలు వేడిగా ఉన్నాయో లేదో చట్నీ వేసుకున్నావా అమ్మా అడిగింది సరళ. వేడిగానే ఉన్నాయి అత్తయ్య, చట్నీ కూడా వేసుకున్నాను. మమ్మీలాగానే మీరు గారెలు బాగా చేశారు, చాలా బాగున్నాయి అంటూ పోలిక తెచ్చి శ్రీకర్ వైపు చూసింది. అన్నట్టు మీ అబ్బాయికి ఇష్టమని ఎక్కువగా గారెలు పకోడీలు చేయకండి. శ్రీకర్కి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంది, మందులు కూడా వాడుతున్నారు. డీప్ ఫ్రైలు తగ్గించాను అందుకే అంటూ మళ్ళీ శ్రీకర్ వైపు చూసింది. ఎలా దెబ్బ కొట్టానో చూసావా అంటూ. ఉత్పల వంట తీరు చూస్తుంటే అమెరికా కొడుకు ఇంటికి వెళ్ళొచ్చిన తన స్నేహితురాలు వకుళ మాటలు గుర్తుకొస్తున్నాయి సరళకి. ఆమె రచయిత కూడాను. మనుషులు మనస్తత్వాలను విడమర్చి చెప్పింది. కొందరు వంట ఇష్టంగా చేస్తారు, భర్తకు పిల్లలకు రుచికరంగా వడ్డించాలని, తాము ఆహారాన్ని ఆస్వాదించాలని. మరికొందరు వంట ప్రేమతో చేస్తారు, పిల్లలకు ఇష్టమైన పదార్థాలని కొసరి కొసరి వడ్డించాలని. కొంతమంది బాధ్యతగా చేస్తారు, అది వారి నిబద్ధత అని వేరే చెప్పనవసరం లేదు. చాలామంది మొక్కుబడిగా చేస్తారు, రోజు చేసే పని అదేగా అన్నట్టు ఎక్కడ లేని విసుగుతూ. వంట చేసే అందరిలోనూ కనిపించే కోణాలు ఇవి. దీనికి ఎవరూ అతీతులు కారు. ఒక్కొక్కసారి వీరందరూ మనలో కూడా ఉంటారు అంటూనే కోడలి గురించి మామూలు అత్తగారిలా ఆరోపణలు చేసింది. నా కోడలు ఏదో మొక్కుబడిగా వంట చేస్తుంది, జాబ్ కూడా లేదు, నన్ను వంటింట్లోకి రానివ్వదు, ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ వంటిల్లుని నేను ఆక్రమించేసుకున్నాను అని చెబుతుంది. నేను పని చేయకుండా ఖాళీగా కూర్చోలేక కొంత, పిల్లలకు ఇష్టమైనవి చేసి పెట్టాలని ఆత్రం కొంత తప్ప నాకు మాత్రం ఓపిక ఉందా? పదేళ్లయింది బిడ్డకు వండి పెట్టక. అక్కడ ఉన్నన్నాళ్ళైనా వాడికి ఇష్టమైనవి వండి పెట్టుకోవాలని అనుకుంటాం తప్ప భార్య చేతి వంట తిననివ్వకుండా ఉండాలని కాదుగా, వారిని విడదీయాలని కాదుగా అంది బాధగా. అసలు వంటింటికి ఆడదానికి అవినాభావ సంబంధం ఉంది అనుకుంటా. నాకైతే ఈ వంటిల్లు పేడ వదిలిపోతే బాగుండును అనుకుంటాను. రోజు చేసి చేసి మార్పులేని జీవితం చూసి చూసి రోత పుట్టింది. నా వంటింటి సామ్రాజ్ఞి కిరీటం ఎవరికైనా పెట్టేద్దామని ఉంది అంది తను. ఏమిటో ఈ కోడళ్ళు వంటిల్లు తమ చేతిలో నుండి జారిపోతుందని ఆందోళన పడతారో ఏమిటో. వంటిల్లు జారిపోతే భర్త కూడా తమ చేతుల్లో నుండి జారిపోతారని సైకలాజికల్ ఫియర్ ఉంటుంది అంట. అదే కాబోలు నా కోడలికి అంది వకుళ. చెప్పటం ఆపలేదు. నా కోడలు పొద్దుటే లేచినప్పటి నుండి సోఫాల్లో జారగిలపడి రకరకాల యాపుల్లో డీల్స్ చూసుకుంటూ కూర్చుంటే శ్రద్ధగా వంట చేయటానికి తీరిక ఎక్కడా? వేగంగా ఏది పూర్తవుతుందో అది చూసి వండి పడేయటమే. అలాంటి ఇల్లాళ్ళు అందరూ ఒకటి తెలుసుకోవాలి, కుటుంబ ఆరోగ్యము డీల్స్లో తక్కువ ధరకు దొరకదు అని. నాలుగేళ్లు లేని పిల్లలకు నూడిల్సు, పాస్తాలు, పిజ్జాలు, శాండ్విచ్లు అలవాటు చేయటం, పచ్చి బాదం పప్పులు నానబెట్టనివి పెట్టడం, పూల్ మకానా పచ్చివి ప్యాకెట్లోవి తీసి పెట్టేయటం, ప్లాస్టిక్ లంచ్ బాక్స్లో వేడివేడి పదార్థాలు పెట్టి వెంటనే క్లోజ్ చేసి స్కూల్ బ్యాగులు తోయటం. కోడలు చేసే ఈ పనులు చూస్తే నాకు భయం. ఆమెకు ఎంత నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యం. పిల్లల ఆరోగ్యం పట్ల, భర్త ఆరోగ్యం పట్ల తగినంత శ్రద్ధ లేదు. ఇక తన ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఏముంటుంది? ఎప్పుడు హెచ్బి ఎయిట్ పర్సెంట్ కన్నా తక్కువో కొంచెం ఎక్కువో అంతే. మళ్ళీ వీరివి సైన్స్ సబ్జెక్టుల చదువులు. పచ్చిశనగలు నానబెట్టి కుక్కర్లో ఉడికించి అవి వేడిగా ఉండగానే తీసి ప్లాస్టిక్ బాక్స్లో పోసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో తోయటం చూశాను నేను. వెంటనే అడిగాను, ఏమిటమ్మా అలా వేడివేడివి ప్లాస్టిక్ డబ్బాల్లో పోసి అంత వేడిగానే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు కదా అని. ఏమీ అవ్వదు అత్తయ్య అని ఒకసారి, వేడిగా లేవు అని అబద్ధంతో ఒకసారి నా మాటను కొట్టిపడేసింది. ఆ తీరు చూస్తే భయం వేస్తుంది. ప్రతి వంట హైలో పెట్టి తక్కువ సమయంలో వండి అవతల పడేయటం లేదా మాడపెట్టటం. ఓపిక తక్కువ, అసహనం ఎక్కువ. కొడుకు పిల్లల ఆరోగ్యాలు ఏమైపోతాయో అని వాపోయింది వకుళ. ఆ మాటలన్నీ పదే పదే గుర్తుకు వస్తున్నాయి సరళకు. ఉత్పల వంట తీరు కూడా అదేలాగా ఉంది అనుకుంది.
పడక గది స్త్రీ పురుషుల దాంపత్య బంధానికి మూలం అయినట్టే వంటగది కుటుంబ సభ్యుల అనుబంధాలకు ఊతమైంది కదా. ఒకప్పుడు పురుషుల సంపాదన స్త్రీ చేతి వంటగా మారి ఇంట్లో అందరి కడుపు నింపుతుండేది. ఇప్పుడు ఇద్దరి సంపాదన ఆన్లైన్ ఫుడ్ ఆర్డర్లకి, మాల్స్లో కొనే వస్తువులకి సరిపోవటం లేదు. చేతి సంచీలు దులిపేసుకోవటం, క్రెడిట్ కార్డులు గీకేయటం, ఉన్న రోజు పండగ, లేని రోజు అలో లక్ష్మణ అంటూ ఇంటి వంట. ఆర్థిక క్రమశిక్షణ లేదు, ఆరోగ్యం పట్ల శ్రద్ధ లేదు. ఇండియాలో చిన్న చిన్న పట్టణాల్లోనే ఇలా ఉంటే అమెరికాలో ఎట్లా ఉంటారో అనుకుంది. కానీ కొడుకు కోడలు ప్రతి పనిలో కనపరిచే ప్లానింగ్ సంతృప్తినిచ్చింది సరళకి. కోడలు ఉత్పల కావాలని తనని పక్కన పెడుతున్నట్లు అనిపించింది కూడా. బ్యాక్యార్డ్లో మొక్కలను నాటుతూ, అబ్బాయి, వంటింటి పని మొత్తం భార్య మాత్రమే చేయాలని అనుకోవద్దు. ఉత్పల మాత్రం ఎంత పని చేస్తుంది? జాబ్ చేసి వచ్చి మళ్ళీ ఇంట్లో కూడా ఎక్కడ చేస్తుంది? నువ్వు కూడా కొంత వంట చేయటం అలవాటు చేసుకో అనునయంగా చెప్పింది. నీ కోడలికి నాకు ఇష్టమైన వంటకాలు ఒక్కటి చేయటం సరిగ్గా రాదు. అసలు సరిగ్గా చేయాలని ప్రయత్నించదు కూడా. నేను ఫ్రెండ్స్తో ఇండియన్ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు తినేసి వస్తాను. అక్కడ మాత్రం రుచి ఎందుకు ఉంటుంది? చెత్త అనుకో అమ్మా అన్నాడు నిస్పృహగా. నేను ఉండన్ని రోజులు వంట నేర్పిస్తాను. నీకు ఇష్టమైన పదార్థాలు నువ్వే చేసుకుని తిను. మీ ఫ్రెండ్ వంశీ రుచికరంగా వంట చేసుకుని తిని ఆస్వాదిస్తున్నాడు. ఫేస్బుక్లో పోస్టుల్లో చూడటం లేదా నువ్వు? చూస్తున్నానులే అమ్మా, నేను వంట చెయ్యాలి. రేపటి నుండి వంట నేర్పించు, మనసు పెట్టి నేర్చుకుంటాను అన్నాడు. ఉత్పల ముందు పదే పదే నా వంటలు బాగున్నాయని అనకు, ఆమెకు అది నచ్చటం లేదు. ప్రతి బిడ్డకు అమ్మ చేతి వంట అమృతంలాగానే తోస్తుంది అంట. ముప్పై ఏళ్లకు పైగా నాకు వంటిల్లే ప్రపంచం. అయినా మీ నాయనమ్మ నిత్యం నా వంటకు వంకలు పెడుతుంది. విని మీ నానా నువ్వు తమ్ముడు నవ్వుకోవటం లేదు అని విడమర్చి చెప్పింది. శ్రీకర్ అర్థమైంది అన్నట్టు నవ్వాడు. కోడలు పెద్ద చదువులు చదివి వేల డాలర్లు సంపాదిస్తున్నా వంటింటిని ఇంకొకరికి అప్పగించటం నామోషి అనుకుంటుందా, లేక తన ఆధిపత్యం జారిపోతుందని అనుకుంటుందా అన్నది అర్థం కాలేదు. రోజు వచ్చేటప్పుడు పిజ్జాలు, డోనట్సు, చికెన్ నగ్గెట్సు, శాండ్విచ్లు పట్టుకుని రావటం, పిల్లలకు తినిపించటం.
శుభ్రంగా తను వంట చేసి పెడుతుంది కదా అనుకుని బాధపడింది సరళ. మర్నాడు నుండి సరళ వంటింటి వైపు రావటం మానేసింది. ఉదయం కూడా భార్యాభర్తలు వాకింగ్కి వెళ్ళసాగారు. వాకింగ్లో పరిచయమైన గుంటూరు ఆమె అడగకుండానే అనేక విషయాలు చెప్పింది. మనసులో ఉన్నది బాధ కలిగించేది ఎవరికైనా చెప్పుకుంటే కాస్త ఉపశమనం కలుగుతుందని, ఆడవాళ్ళు అలా బాధలు వెళ్ళబోసుకుంటారని అనుకుని సరళ సానుభూతితో వినేది. మగవాడు పెళ్ళవగానే అత్తమామలను కొడుకులా చూసుకుంటాడు. తల్లిదండ్రులనేమో పరాయి వారిగా శత్రువుల్లా చూస్తుంటాడు. మనమేమైనా విషం పోసి పెంచామా వీడిని, ఇంత విషం కక్కుతున్నాడు అని తల్లిదండ్రులు విస్తుపోతారు. నిర్వేదంగా చూస్తూ ఉండిపోతారు. సామెత ఉండనే ఉంది, అంధుడికి అద్దం చూపినట్లు కొడుక్కి హితబోధ పనికిరాదు అని సతిబోధ మాత్రమే వినపడుతుంది అని. భర్త తల్లిదండ్రులు వారికి కేటాయించిన గదికి పరిమితమైపోవాలి. బదిరుల్లా చూస్తూ ఉండిపోవాలి. భార్య వైపు బంధువులు మాత్రం వంటగదిని ఆక్రమించేస్తారు. ఇష్టమైన వంటకాలను చేసుకుంటారు. వారు దండిగా భుజిస్తారు. ఇతరులను మాత్రం ప్రసాదంగా తీసుకోమంటారు. ఇంట్లో అన్నింటా వారిష్టాలే వర్ధిల్లాలి. పిల్లలకైతే వారే లవ్ బ్యాంకులు. నాయనమ్మ తాతయ్యలవి మాత్రం మొరటు ప్రేమలు చేష్టలును. షాపింగ్ చేస్తే తమ వారికి నచ్చినవే అందరికీ నచ్చాలి. మగవాడికి నచ్చేవి కొనుక్కుంటే సతాయింపు. పుట్టింటి వైపు వారు అవసరాల్లో ఏదైనా అప్పు గిప్పు సర్దితే ఇక అంతే సంగతులు. మన ఆర్థిక పరిస్థితులపై వారు పెత్తనం చలాయించేస్తారు. ఇంట్లో మగవాడు కీలుబొమ్మ అయి కూర్చుంటాడు. వాడికి అమ్మా నాన్నలంటే అలుసు. అకారణంగా వారిని విసుక్కుంటాడు. మీరిక రాబాకండి అని ముఖంపై చేత్కరిస్తాడు. ఏ రోజైనా తల్లి అనారోగ్యంతో వంట చేయకుండా పడుకుంటే నువ్వు తిన్నావా చచ్చావా అని అడగలేడు. కానీ ఇద్దరూ కలిసి వంట చేసుకోవాలని మెసేజ్ పెడతాడు. అత్త వంట చేయటం కోడలికి ఇష్టం లేకపోతే నువ్వు వంటగదిలోకి రాకు అని చెప్పేస్తాడు. కోడలు నోరు విప్పకుండానే భర్తను ఆయుధం చేసి అత్తమామలపై ప్రయోగం చేస్తుంది. అయ్యో, మీరు మీరు గొడవ పడతారు, నాకేం సంబంధం లేదు, అది మీ ఇంటి విషయం అన్నట్టు చోద్యం చూస్తూ నవ్వుకుంటుంది. రంపపు కోత అనుభవిస్తూ కడుపు చించుకుంటే కాళ్లపై పడుద్ది అని గుంబనంగా ఉండి విమానం ఎక్కే రోజు కోసం ఎదురు చూస్తాను. తండ్రి తాత ముత్తాతల ఆస్తులు కావాలి, నగా నట్రా అన్నీ కావాలి. భర్త తల్లిదండ్రులు మాత్రం వద్దు. కొడుకు పెళ్లి చేసి తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకోవాలి, లేకపోతే ఈ తద్దినాలు ఎవరు భరిస్తారు అనుకుంటున్నారు కోడళ్ళు అని చెప్పింది ఆక్రోశంగా.
ప్రతి ఇంట్లోనూ ఉండేవే కదండి ఇవన్నీ. కోడళ్ళు భర్త వైపు వారిని భరించలేరు. మా అత్త మంచిది అన్న కోడలు కానీ, మా కోడలు బంగారం అన్న అత్తలు కానీ ఉండరండి. ఇది లోక సహజం, ఓదార్పుగా అంది సరళ. మర్నాడు వాకింగ్లో గుంటూరు ఆమె కనబడలేదు. పక్కింటి ఆమె చెప్పింది, ఆమె అదే సిటీలో ఉన్న ఇంకో కొడుకింటికి వెళ్ళిందని. సరళ ఆలోచిస్తూ ఉంది. తను విన్న అనుభవాలన్నీ అత్తల కోణంలో నుండే చూసినవే. కోడళ్ల తమ వెర్షన్ చెప్తే ఎలా ఉంటుందో మరి. పెద్ద వయసు, అనుభవం బోల్డు ఉంది కదా అని కోడళ్లను చిన్నపిల్లగా జమకట్టి ఇగోను ప్రదర్శించే, అధికారాన్ని చలాయించే అత్తల గురించి కథలు కథలు చెబుతారేమో, అది చూద్దాం అనుకుంది. బయట ఉద్యోగం చేస్తూ ఇంట అనేక ఇతర పనులు చేసే స్త్రీలకు వంట చేయటం నుండి విముక్తి కోరుకోవాలనుకున్నా అది కుదరని పని. ఆకలి తీర్చుకోవటం ప్రథమ అవసరం. తమ కోసం తామైనా వంట చేసుకోక తప్పదు. స్త్రీలు వంట చేయకుండా తప్పించుకుంటున్నారో లేక తప్పదనుకుంటారో వారి వారి కుటుంబ పరిస్థితిపై, పిల్లల ఆహార ఇష్టాలపై ఆధారపడి ఉంటుంది తప్ప వేరొకరు చెప్పగల సలహాను కాదు, తీర్పు కానే కాదు అనుకుంది. మొబైల్ చేతిలోకి తీసుకుని వాట్సాప్లో స్నేహితురాలు ఒకళ్ళకు మెసేజ్ టైప్ చేసింది. ఈ ఆధునిక యుగంలో స్త్రీలు గరిట పారేసి స్థిమితంగా కూర్చోనూ లేరు. పిల్లలను, భర్తను ఆరోగ్యానికి హానికరమైన తిండి తినకండి అని చెప్పకుండానూ ఉండనూ లేరు. వారికి కావలసిన నానా రకాల వంటలు చేసి పెట్టనూ లేరు. మితిమీరిన స్వేచ్ఛ, అధిక సంపాదనల ఫలితాలు ఇవి. ఆరోగ్యకరమైన ఆహారాన్ని పళ్ళెంలో ఆరగించడానికి బదులు డబ్బాలోని విటమిన్ మాత్రలను కొనుక్కుని తినే కాలం ఇది. వంటింటి సామ్రాజ్యాన్ని ఫుడ్ మార్కెట్ కూలగొడుతుంది. చాలా చోట్ల ఇంకా అత్తలు కోడళ్ళు వంటింటి ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవటానికి ప్రచ్ఛన్న యుద్ధం చేస్తూనే ఉంటారు. పాత సంప్రదాయానికి, సంస్కృతికి కాలం చెల్లి కొత్త సంస్కృతి ధాటికి పిల్లలు నలిగిపోకుండా ఉండాలని ప్రయత్నం చేసే చేతులు మనవి. ఇలా ఎన్నాళ్ళో, బహుశా ఈ చేతుల్లో శక్తి సన్నగిల్లే వరకునేమో. ఇది నా అనుభవం అని రాసి సెండ్ చేసింది. ఏడున్నర కల్లా పిల్లలకు లంచ్ బాక్సులు సర్దేసి, కూరలు కూడా చేసేసి, రైస్ ఇన్స్టాపాట్లో పెట్టేసి వెళ్ళిపోయేది ఉత్పల. కాఫీ కలపటం, టీ పెట్టటం, టేబుల్పై పెట్టినవి పెట్టుకుని తినటం, పాత్రలు కడిగి శుభ్రం చేయటం లాంటి పనులు తప్ప ఇంకేం పని లేకుండా పోయింది సరళకు.
పిల్లల బట్టలు వాషింగ్ మెషిన్లో వేయటం, బట్టలు మడత పెట్టడం, ఇల్లు శుభ్రం చేయటం మొదలెట్టింది. అలా ఉన్నా కూడా తను చేసిన ప్రతి పనికి వంకలు పెట్టడం, లేదా తన చేతిలో పని లాక్కుని మీరు మాకు గెస్ట్లు అత్తయ్య గారు, మీరు పని చేయటం నాకు ఇష్టం లేదు, హాయిగా రిలాక్స్ అవ్వండి అనేది. కోడలి చతురత, మాటకారితనము సరళకు తెలియనిది కాదు. ఆమెకు తాము రావటం ఇష్టం లేదని ప్రతి చర్యలోనూ అర్థమవుతూనే ఉంది. చాలీ చాలకుండా అన్నం వండటం, ఒక కూర మాత్రమే చేయటం, అది రుచి పచి లేకుండా ఉంటే తాము తెచ్చిన ఊరగాయలతో సర్దుకోవటం. శ్రీనివాస్ కొడుకుతో కోడలు బియ్యం చాలా తక్కువ పెడుతుంది, మనిద్దరం తిన్నాక మీ అమ్మకు అన్నం వండటం లేదు, బియ్యం కాస్త ఎక్కువ పెట్టమని కోడలికి చెప్పు అని నిర్మోహమాటంగా చెప్పేశాడు. అదే మాట శ్రీకర్ భార్యకు చెప్పగానే పెద్ద యుద్ధమే జరిగింది ఇంట్లో. అన్నం చాలకపోతే కాసిన బియ్యం కడిగి పెట్టుకోవచ్చు కదా, కొడుకుతో చెప్పి నన్ను తిట్టించాలని కాకపోతే అని సరళపై విరుచుకుపడింది. ఉత్పల, అమ్మని ఏం అనకు, అసలు ఆ విషయం అమ్మ నాకు చెప్పలేదు, అమ్మకు అసలే మొహమాటం. నెల రోజులపైనే నలిగిన విషయాన్ని అమ్మ అన్నం తినకపోవటం, చిక్కిపోవటం గమనించి ఆఖరికి నానే ఈ విషయం నాకు చెప్పారు. దీనికే ఇంత రాద్ధాంతం ఎందుకు, అదనంగా ఇంకో కప్పు బియ్యం వేసి వండు అని సీరియస్గా చెప్పాడు. మర్నాడు నుండి అన్నం ఎక్కువ వండటం అయితే చేసింది, కానీ అత్తగారితో మాట్లాడటం మానేసింది. మామగారితో పొడి పొడి మాటలు, పిల్లలను వారి దగ్గరకు వెళ్ళనీయకుండా చేయటం చూశాడు శ్రీకర్. ఆ ఉక్కపోతను భరించలేకపోయాడు. మనుషులను మనసులను కలుపుతామని తన వంతు ప్రయత్నం చేస్తూ మే ఆఖరి వారంలో పిల్లలకు సెలవులు ఇచ్చేస్తున్నారు, ఎక్కడికైనా లాంగ్ ట్రిప్ వెళ్దాం అన్నాడు ఉత్పలతో. మీ ఇష్టం అంది ఆమె. తమ్ముడు మాకు రిటర్న్ టికెట్లు బుక్ చేస్తానంటున్నాడు, కోడలు నెల తప్పింది అంట, బెడ్ రెస్ట్ చెప్పారట, మీ నాన్నమ్మ కూడా ఎండలకి సోలిపోతుందని అన్నాడు. మేము ఆమెను చూసుకోవాలి కదా, పైవారంలో వెళ్దామని అనుకుంటున్నాం. పిల్లలకు సెలవులు ఇచ్చారుగా, మాతో వాళ్లను కూడా తీసుకెళ్తాం రాశ్రీకర్ అన్నాడు శ్రీనివాస్. హఠాత్తుగా తండ్రి చెప్పిన విషయం విని మూగబోయాడు. తల్లి వైపు చూశాడు. అవును శ్రీ, ఇక్కడ ఉండి మేం చేసేది మాత్రం ఏముంది, మిమ్మల్ని అందర్నీ చూశాం కదా, చిన్న కోడలు అవసరంలో ఉంది, తల్లి లేని పిల్ల కదా, దగ్గరుండి చూసుకుంటే బావుంటుంది అంది.
పిల్లలను కూడా పంపుదాం, హాలిడేస్ అక్కడ ఎంజాయ్ చేస్తారు అంది ఉత్పల. వద్దు, వాళ్ళు ఇక్కడే ఉంటారు అన్నాడు కరాఖండిగా. శ్రీకర్కి తెలుసు పిల్లలు ఇండియాకి వెళ్ళేది తన తల్లిదండ్రులతోనే, కానీ అక్కడికి వెళ్ళాక అత్తగారు పిల్లలను తమింటికి తీసుకెళ్ళి నెలకు ఒకసారైనా నాయనమ్మ తాతయ్యను కలవనివ్వదని, పిల్లలపై ఉత్పల తల్లి ప్రభావం పడకుండా ఉండాలని కట్టడి చేయాలని అతని ప్రయత్నం. పిల్లలను పంపొద్దని అంటున్నారు. మీ అమ్మా నాన్నకు వాళ్ళను చూసుకునే తీరిక ఎక్కడుంటుందిలేండి. వారికి చిన్న కొడుకు కోడలు అంటేనే ఇష్టం. అసలు నా పిల్లలను వాళ్ళు ప్రేమగా చూస్తారని అనుకోను. దిగగానే వాళ్లను మా అమ్మ తీసుకువెళ్తుంది అంది ఉత్పల. భార్య వైపు అసహ్యంగా చూసి పక్కకు తిరిగి పడుకున్నాడు శ్రీకర్. అమ్మా నాన్నను రెండు నెలలు కూడా తనింట్లో ఉంచుకోలేని అసమర్థతకు మౌనంగా కన్నీరు కార్చాడు. లగేజ్ చెకింగ్ అయి బోర్డింగ్ పాస్లు తీసుకున్నాక సరళ, శ్రీనివాస్ పిల్లలను భారమైన హృదయంతో దగ్గరికి తీసుకున్నారు. సరళ కోడలి దగ్గరికి వచ్చి, ఉత్పల, రేపటి నుండి నా వంటింటికి సామ్రాజ్ఞిని నేను, నీ వంటింటి సామ్రాజ్ఞివి నీవు. నీ కోడలు వచ్చి ఆ సామ్రాజ్యాన్ని ఆక్రమించుకుంటుందేమో అని బెంగపడకమ్మా. నీ కొడుకు అమెరికాలో పుట్టి పెరుగుతున్నవాడు కదా, వంట చేయటం తప్పకుండా నేర్చుకుంటాడు. భవిష్యత్తులో నువ్వు కూడా వాడింటికి ఎప్పుడైనా వెళ్ళి గెస్టుగా ఉండి రావటమే నవ్వుతూ చెప్పింది సరళ. ఉత్పల అత్తగారి మాటల్లోని ఆంతర్యాన్ని గ్రహించి బలవంతంగా రాని నవ్వు నవ్వింది. చెక్ ఇన్ అయ్యాక లోపలికి వెళుతూ వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ కళ్ళు తుడుచుకుంటున్న తల్లిని చూసి బాధగా ముఖం పెట్టాడు శ్రీకర్. తల్లిదండ్రులు కనపడే వరకు చూస్తూ బై చెబుతూనే ఉన్నాడు. అందరూ లిఫ్ట్ దిగి కారు పార్కింగ్ వైపు నడిచారు. శ్రీకర్ పిల్లలిద్దరి చేతులు పట్టుకుని జాగ్రత్తగా నడిపించుకుని వెళుతుంటే ఉత్పల చెవికి బ్లూటూత్ తగిలించి, అమ్మా నేనెలా డీల్ చేశానో చూసావా, దీన్నే పొమ్మనకుండా పొగ పెట్టటం అంటారట కదా అని పగలబడి నవ్వింది. సామ్రాజ్ఞి వనజ తాతినేని రచన విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ మీకు నచ్చిందా? ఈ కథపై మీ అభిప్రాయాన్ని, స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. తప్పకుండా చేస్తారు కదూ. ఇలాంటి విభిన్నమైన కథలను వినిపించడానికి ప్రతిరోజు నేను వస్తూనే ఉన్నాను. తప్పకుండా కథలన్నింటినీ వినండి. ఈ కథ కూడా పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటూనే ఉండండి. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే.